జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి మరొక అప్డేట్. సో మరి ఏంది అప్డేట్ అంటే, తప్పకుండా ఒకసారి ఈ వీడియో చూసేటప్పుడు ఫస్ట్ నవ్వాలందరూ. ఎందుకంటున్నా నేను ఈ మాట అంటే, ఒకసారి ఈ చిత్రం చూడరు. ఒకసారి ఈ చిత్రంలో ఉన్నటువంటి ప్రముఖులు, ప్రముఖ యాక్టర్స్, యాక్టింగ్ కింగ్స్, తర్వాత వీళ్ళని చూడంగానే మనకు అయ్యో పాపం అనిపించేటట్టుగా ఈ ఈ ఫోటో వచ్చింది. ఇక్కడ ఇక్కడ ఎవరెవరు అంటే మంత్రి సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇక మన రాష్ట్ర ముఖ్యమంత్రి, తర్వాత ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, జూపల్లి కృష్ణారావు, ఇంకా కొండా సురేఖ, వీళ్ళు ఉన్నారు ఇందులో. సో చూడండి ఒకసారి, పరిపాలననేమో బాగా గాలికి వదిలేసారు, జనాలను పట్టించుకునేది లేదు, జనాల బాగోగులు వీళ్ళకి అవసరం లేదు, అసలు ప్రజాపాలన జనాల దగ్గరికి పోతుందా వీళ్ళకి అవసరం లేదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమాజం ఎంత ఇబ్బందులు పడుతున్నది వీళ్ళకి అవసరం లేదు. కేవలము వీళ్ళు మంచిగా జల్సాలు చేసుకుంటా ఎన్నికంటే వీళ్ళకు ఒక మంచి జోష్లో ఉంటారు తెలుసా వీళ్ళందరూ కూడా. ఎన్నికలంటే మిగతా ఓట్లేసేటటువంటి ప్రజలకేమో పండుగ అవుతుంది, కానీ రాజకీయ నాయకులకు, మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఏందో తెలుసా, మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ నాయకులకు మాత్రం అదొక పెద్ద, వీళ్ళకేమో ఈ ఓటర్లకేమో రోజు ఏం దొరుకుతుందా ఏం జరుగుతుందా అని అంటే ఈ పండుగ జరుగుతుంది. కానీ వీళ్ళకి ఏం పండగ అంటే మళ్ళీ ఇంకొక సీటు మనం గెలబోతున్నాం, మనం తెచ్చుకుంటాం, సో మనం ఇంకింకా ఇంకా ఎట్లా మనం దోపిడీ చేయొచ్చు. సో ఇప్పుడు ఉన్నటువంటి నియోజకవర్గాలు ఆల్రెడీ ఎట్లా వీళ్ళందరూ కూడా ఎవరు ఏం సపోర్ట్ చేసేది లేదు, ఏ నియోజకవర్గాలు ఏం ఏం ముఖ్యమంత్రి కూడా ఆయన నియోజకవర్గం పక్కన పెట్టినా ఇంకో మంత్రి అయినా ఎమ్మెల్యేలైనా ఎవ్వరు కూడా ఏం చేసినటువంటి పరిస్థితి అయితే లేదు. ఎవరైనా నిజంగానే మేము చేసినాం మా నియోజకవర్గం అంటే చూపిరు తెలంగాణ రాష్ట్ర ప్రజానికి ఒకసారి చూపిరు మీరు ఏం చేసిరు ఒకసారి చూద్దాము. ఇప్పటిదాకా వీళ్ళు చేసింది కూడా ఏం లేదు పెద్దగా, కానీ ఇప్పుడు జూబ్లీహిల్స్ మీద పెద్దగా వీళ్ళు అమ్మ ఇదేదో పెద్ద ఏమంటారు కదా దీన్ని, ఈ ప్రపంచం మొత్తం మాకాయ చూస్తుంది, మొత్తం తెలంగాణకాయ అన్నట్టు వీళ్ళు పెద్ద మీటింగ్ పెట్టుకొని అలా మాట్లాడుతున్నటువంటి మాటలు. ఒకసారి వీళ్ళు కొంతమందిని సెలెక్ట్ చేసుకున్నట్టు కొన్ని డివిజన్ల వారీగా వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నటువంటి పేర్లు ఉన్నాయి. సో ఇప్పుడు అది మనకు వచ్చినటువంటి వార్త. సో పరిపాలన గాలికి వదిలేసి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం రంగంలోకి దిగుతున్న మంత్రులు దిగుతారు, ఖచ్చితంగా దిగుతారు. ఎందుకంటే మరి వీళ్ళు రంగంలోకి దిగకపోతే నవీన్ యాదవ్ ఓడిపోతాడు. ఇప్పుడు ఎట్లా అవుతుంది అదే కానీ, ఎందుకంటే ఆడ జనాలు నిక్కాచిగా నిలబడి ఏం లేదు అసలు మేము అట్లాంటి వాళ్ళకి మేము అవకాశం ఏం గెలిపించే కథే లేదు, ఈడ అయిపోయింది వాళ్ళ పని ఏం లేదు, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ చేతులు ఉంది, ఇప్పటిదాకా ఒరిగింది లేదు, వాళ్ళు చేసింది లేదు, కానీ ఇప్పుడు ఈయన వచ్చి ఏమైనా చేస్తాడా అనేటట్టు జనాలు ఉన్నది. సో ఎందుకంటే entire team Y R T V entire team మొత్తం గ్రౌండ్ రిపోర్ట్ మొత్తం బట్టబయలు చూపిస్తుంది మొత్తం ప్రజలందరికీ కూడా. సో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం డివిజన్ల వారీగా మంత్రులకు బాధ్యతలు. యూసఫ్గూడ డివిజన్ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ రావు పొన్నం ప్రభాకర్ గారు. సో హనుమ రహమత్ నగర్ డివిజన్ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మన మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి పొద్దున్న లేస్తే రేవంత్ రెడ్డి గురించి అబ్బబ్బబ్బబ్బా ఏ ఏ ఎవరు కూడా చెప్పరు ఇంతగానం, అంత చూపిస్తారు అసలు. అమ్మో మళ్ళా ఇంకా ఐదేళ్ళు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇంకో పదేళ్ళు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పేసి పొద్దున్న లేస్తే దండం పెట్టి చెప్తారు వీళ్ళిద్దరు. మరి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఈ వీళ్ళు చేస్తున్నటువంటి పనుల మీద ఏ ఒక్కనాడు మాట్లాడరయ్యా మీరు? తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ఏ ఒక్కనాడు మాట్లాడరు ఎందుకు మీరు? మీ నియోజకవర్గాలలో మీరు చేయరు, మీరున్నటువంటి ఈ సెగ్మెంట్లలో మీరు చేసింది ఏం లేదు. నయా పైసా తీసుకుపోయి ఏ నియోజకవర్గం మీరు బాగా చేసింది చెప్తారా? నిజంగా ఒక మీడియా ముందర కూర్చొని మాట్లాడి మేము పలానా చేసినామని చెప్పే అంత ధైర్యం ఉందా మీ దగ్గర? తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిజంగా చెప్పి తలుసుకొని ఒక్కసారి మీ మీదికి ఎగబడితే మాత్రం మీరు తట్టుకోలేరు. ఇది పరిస్థితి. సో వెంగళరావు నగర డివిజన్ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, వాటికి వాకిటి శ్రీని శ్రీహరి. తర్వాత సోమాజిగూడ డివిజన్ మంత్రులు శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్. బోరబండ డివిజన్కి వచ్చేసి మంత్రి సీతక్క, ఎంపీ మల్లు రవి. ఈ మన మంత్రి సీతక్క అయితే పొద్దున మార్నింగ్ వాక్ చేస్తుంది వాళ్ళతోని. ఎవరితోని? ఎవరైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎవరైతే ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి నవీన్ యాదవ్ ఉన్నాడో, సో ఆ నవీన్ యాదవ్ మనకు వస్తున్నటువంటి వార్త, వాళ్ళ నాన్న పెద్ద రౌడీ షీటర్తో, వాళ్ళ నాన్న ఎవరు మన చిన్న శ్రీశైలం యాదవ్, తర్వాత రమేష్ యాదవ్ వాళ్ళ బాబాయ్, ఇద్దరు కూడా రౌడీ షీటర్లు. సో వాళ్ళ నెంబటేసుకొని మార్నింగ్ వాక్లో తిరుగుతున్నది అని ఇక మనకు దుమ్మెత్తి పోస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా దుమ్మెత్తి పోస్తుంది. జూబ్లీహిల్స్లో జరుగుతున్నటువంటి వీళ్ళ వికృత చేష్టల మీద ప్రజలు మాట్లాడుతున్నారు. సో ఇక వాళ్ళకి ఇచ్చినటువంటి డివిజన్ బోరబండ ఇచ్చినట. తర్వాత షేక్పేట డివిజన్ వచ్చేసి మంత్రులు మంత్రులు కొండ సురేఖ, వివేక్ వెంకటస్వామి. ఎర్రగడ్డ డివిజన్ వచ్చేసి మంత్రులు దామోదర్ రాజనరసింహ, జూపల్లి కృష్ణారావు. ఇది ఇలా కథ. కాంగ్రెస్ పార్టీ అసలు ఒక్కసారి చూడరా అదురి, ఇక చూడరు పాపం. ఇక మంత్రి సీతకి ఎట్లుందంటే ఇక ఏం ఇక అయిపోయింది, ఏం గెలవం కానీ ఏదో అట్లా ఇక మనం కూర్చొని మాట్లాడకపోతే బాగుండదు కానీ ఏమో ఏమో ఫేస్ రీడింగ్, ఎందుకంటే అప్పుడప్పుడు కొంచెం ఫేస్ రీడింగ్ కూడా తెలుసుకోవాలి, ఎందుకంటే చదువుకున్నాం కదా మనం ఎంతో అంతో. ఇక మన శ్రీనివాసరెడ్డి అన్న చూడు, ఇప్పుడు వాళ్ళకి ఏం సమాధానం చెప్తాం మనం, ఏ నేను అటు చూడను అని చెప్పేసి ఇంకో ఆయన అటు కంప్లీట్గా. ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే అవుతుంది, పోతే పోతే ఏమవుతుంది, ఏం కత్తి ఎట్లయితే ఏంది మనం అయితే ఉన్నాం అధికారంలా అన్నట్టు ఆయన చూస్తుండు. ఇక రేవంత్ రెడ్డి సార్ చూడురు ఒకసారి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చూడురు, ఇగో మనము అన్నీ తెలిసినా కూడా మనం ఏం తెలియనట్టే ఉండి జనాలకు మాత్రము మోసం చేస్తామని మనకు మనం తెలుసు, కానీ జనాలకు మాత్రం ఏం తెలియనట్టే చూడాలని చెప్పేసి ఇట్లా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా చూస్తారు చూడరు ఒకసారి. అంటే ఎంత ఎంత అద్భుతంగా ఉంది చూడరు వీళ్ళ వీళ్ళ ముఖ చిత్రాలు, వీరు చూసేటటువంటి ఆ ఫేస్లో ఆ ఫీలింగ్స్ ఎంత మంచిగా చూస్తారు జనాలను. అయ్యో పాపం నిజంగానే గెలిపియాలి మళ్ళా, అరే కాంగ్రెస్ పార్టీ వాళ్ళని గెలిపియాలి అన్నంత స్థాయిలో ఉన్నది వీళ్ళ యాక్టింగ్స్.
సో తెలంగాణ సమాజం తప్పకుండా బుద్ధి చెప్పాలి. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో వికృతంగా మరి ఏ లెవెల్ అంటే ఆ లెవెల్లో జరుగుతున్నది అక్కడ. మరి ఆల్రెడీ అన్ని ఛానల్స్ కూడా పోతున్నాయి అక్కడ. సో మా వైఆర్టీవీ మాత్రం రెగ్యులర్గా అప్డేట్ ఇస్తున్నది, ఏం జరుగుతున్నది, ఎవరు గెలుపు పక్కా ఎవరు గెలవబోతున్నారు, ప్రజల నుంచి వెళ్ళి ఆదరణ ఎవరికి ఉన్నది అని చెప్పేసి పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో కూడా వైఆర్టీవీ మీకు ప్రతిరోజు కూడా అప్డేట్ ఇస్తూ ఉన్నది. సో మరి దీని మీద మీ స్పందన ఏందో తప్పకుండా తెలియజేయాలని చెప్పి తెలియజేస్తూ సో చూస్తూనే ఉండండి వైఆర్టీవీ.